చూడడానికి ఎంత బాగా కనబడుతుంది సొరకాయ రోటి పచ్చడి అన్నమాట. ఇది ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చూపించే విధంగా ఒకసారి తయారు చేసుకోండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చుతుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకు ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడానికి కొంచెం అన్ని పల్లీలని తీసుకుందాము. పల్లీలని ముందుగా కడాయిలో వేసి బాగా వేపుకుందాము. పల్లీలు కొంచెం వేగిన తర్వాత కొంచెం అన్ని మెంతులు వేసుకుందాము. అదేవిధంగా కొంచెము ఆవాలు ఇంకా వేసుకుందాము. కొంచెం నువ్వులు ఇంకా వేసుకొని వీటిని దోరగా వేపుదాము.
గ్యాస్ సిమ్లో పెట్టి వీటిని లో ఫ్లేమ్లో వేపితే మంచి వాసన వస్తాయి, అంతవరకు వేపండి.
తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం వేపుకున్న పల్లీలు నువ్వులని మిక్సీ గిన్నెలో వేసుకుందాము. కొంచెం అంత జీలకర్ర వేసుకొని వీటిని మెత్తగా పొడి చేసుకుందాము. ఈ విధంగా మెత్తగా పొడి చేసిన తర్వాత పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ గిన్నెలోకి కొంచెం అన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం అన్ని ఎల్లిపాయలు పొట్టు తీసుకున్నాయి, తగినంత ఉప్పు వేసుకొని దీన్ని ఇంకా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకుందాము. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పక్కనుంచుకొని కడాయిలో కొంచెం నూనె వేడి చేసుకుందాము. నూనె కొంచెం వేడిగా అయిన తర్వాత లేత సొరకాయని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుందాము. దీంట్లో కొంచెం అంతా చింతపండు ఇంకా కడిగి వేసుకుందాము. వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సొరకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత పసుపు వేసుకుందాము. పసుపు ముందుగానే వేస్తే అడుగంటుకుంటుంది, అందుకోసమని ముక్కలు కొంచెం ఉడికి నీరు బయటికి వచ్చిన తర్వాత పసుపు వేసుకొని కలుపుతూ ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇంత మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పొయ్యి మీద నుంచి కిందికి దించేసుకొని మిక్సీ గిన్నెలో వేసి బాగా చల్లరబెట్టుకుందాము. చల్లగా అయిన తర్వాత కొంచెం అంత బరకగా మిక్సీకి వేసుకుందాము. లేదంటే మీకు రోలు ఉంటే రోట్లో దంచుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం అంత బరకగా మిక్సీ పట్టి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అంత నూనె వేడి చేసుకుందాము. నూనె కొంచెం వేడిగా అయిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు పొట్టు తీసి ఎల్లిపాయలని చిన్నగా కట్ చేసి వేసుకుందాము. కొంచెం అంత శనగపప్పుని నీళ్ళల్లో కడిగి వేసుకుందాము. నేను ఎప్పుడు పోపు వేసినా శనగపప్పు కడిగి వేస్తాను, ఎందుకంటే మనం షాప్ నుండి తీసుకొచ్చే పప్పు కానీ బియ్యం కానీ పురుగు పట్టకుండా మందు కలుపుతారు. నేను శనగపప్పు అయినా మినపప్పు అయినా కడిగి పోపులో వేస్తాను. ఈ విధంగా శనగపప్పు ఎర్రగా వేగిన తర్వాత పచ్చికారం మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసి కారాన్ని కలుపుతూ ఫ్రై చేసుకుందాము. కారం బాగా వేగి నూనె పైకి రావాలి. నూనె పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కారం బాగా వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం పచ్చిగా ఉంటే బాగుంటుంది, ఈ టైంలోనే వేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టిన నువ్వులు పల్లీల పొడి ఇంకా వేసుకుందాము. తర్వాత బరకగా మిక్సీ పట్టిన సొరకాయ పేస్ట్ ఇంకా వేసి బాగా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాను, వినండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకు లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
సొరకాయ
సొరకాయ రోటి పచ్చడి ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కనబడుతుందో వీడియోలోనైతే. ఈ విధంగా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.